హైదరాబాద్ మియాపూర్లోని ప్రభుత్వ భూమిలో అక్రమంగా గుడిసెలు వేసేందుకు యత్నించిన వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్ఎండిఏ అధికారి వీరారెడ్డి స్పష్టం చేశారు. కొద్ది రోజులుగా మియాపూర్లోని సర్వే నెంబర్ వంద నూట ఒకటిలో ప్రభుత్వానికి సుమారు ఐదు వందల నాలుగు ఎకరాల స్థలం ఉంది. ఆ స్థలంలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టేందుకు వీల్లేదు. అయినా కొందరు మహిళలతో పాటు స్థానికులు నెల రోజులుగా డబుల్ బెడ్రూమ్ల కోసం స్థలం కేటాయించాలంటూ ధర్నా చేస్తున్నారు. ఆ భూమి సుప్రీంకోర్టు పరిధిలో ఉన్నందున ఎలాంటి నిర్మాణాలు చేపట్టేందుకు వీల్లేదని హెచ్ఎండిఏ అధికారులు స్పష్టం చేశారు. కొందరు స్థానికులను రెచ్చగొట్టి విలువైన భూమిని కబ్జా చేసేందుకు యత్నిస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి.
సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయి కాబట్టి ఇందులో ఎటువంటి యాక్టివిటీ చేసినా గానీ మీరు తర్వాత ఇందులో ఉన్నటువంటి కొంతమంది చదువుకునే పిల్లలు కూడా వచ్చారు, వారి యొక్క భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోండి. గుడిసెలేయడానికి ప్రయత్నం చేసినా లేదు మా ప్రాంతం ఇదని చెప్పి మీరు పెట్టుకోవడానికి ప్రయత్నం చేసినా గానీ అది వృధా ప్రయాస అయింది. తర్వాత మీరు ఈ యొక్క పోలీస్ కేసులతోటి క్రిమినల్ కేసులతోటి ఇబ్బంది పడతారు, కోర్టు కంటెంప్ట్ అవుతుంది. ఇందులో ఇరుక్కున్నటువంటి వాళ్ళు పిల్లలు ఎవరైనా చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళు ఫర్దర్ గా ఏదైనా ప్రభుత్వ ఉద్యోగానికి కానీ వాటిలో ఇబ్బంది పడతారు. కాబట్టి దయచేసి మీరు ఇటువంటి కార్యక్రమాన్ని మరి బంద్ చేసుకొని అధికారులకు సహకరించండి. ఎటువంటి ఇబ్బంది మీరు పడొద్దు, మమ్మల్ని ఇబ్బందులు పడనీయొద్దని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇది సుప్రీంకోర్టు యొక్క ఆదేశాలకు విరుద్ధంగా మీరు ఆక్రమించుకుంటే అది కంటెంప్ట్ అవుతుంది.